Chandrababu Naidu గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో లెక్కలు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఏదో అప్పులు చేశాడు, ఆ అప్పులకి వడ్డీలు ఇంకా కడుతూనే ఉన్నాము, ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్ర బడ్జెట్ మొత్తం కూడా దానికే సరిపోతుంది అని చెప్పేసి ఏదేదో మాట్లాడినాడు. అదేవిధంగా మూలధన వ్యయం మీద కూడా చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలు చెప్పాడు. పచ్చి అబద్ధాలు. ఆయన ఒకసారి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో ఆయన యొక్క మూలధన వ్యయం, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల మూలధన వ్యయం ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసుకొని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిదే ఎక్కువ. అప్రాక్సిమేట్లీగా పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు మీరు యావరేజ్గా తీసుకుంటే, ఎవ్రీ ఇయర్ యావరేజ్గా తీసుకుంటే యావరేజ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎంత ఉందంటే పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు యావరేజ్గా. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు మూలధన వ్యయం కింద సగటున ఏడాది పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు ఖర్చు పెడితే, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కోవిడ్ లాంటి విపత్తు ఉన్నా సరే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య సగటున ఏడాదికి పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు చేశాడు. ఇప్పుడు చెప్పాలా ఎవరు ఎక్కువ ఖర్చు చేస్తున్నారు, మూలధన వ్యయం ఏ విధంగా ఉంది, ఎవరు ఏ ఎవరి హయాంలో ఏ సంవత్సరంలో ఎక్కువగా ఖర్చు పెట్టారో ఈ లెక్కలు చూస్తే తెలిసిపోతాయి. ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు మనం. ఫినాన్షియల్ ఇయర్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను అంటే నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను సంవత్సరంలో క్యాపిటల్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు. అదేవిధంగా రెండు వేల పదిహేను నుంచి పదహారు మధ్యకాలంలో పద్నాలుగు వేల నూట డెబ్బై రెండు కోట్లు. రెండు వేల పదహారు నుంచి రెండు వేల పదిహేడు మధ్యకాలంలో పదిహేను వేల నూట నలభై నాలుగు కోట్లు క్యాపిటల్ ఎక్స్పెండిచర్. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యకాలంలో పదమూడు వేల నాలుగు వందల తొంభై ఒక కోటి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో పంతొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లు. మొత్తం కలుపుకుంటే యావరేజ్గా ఎవ్రీ ఇయర్ పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఫినాన్షియల్ ఇయర్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మధ్యకాలంలో పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టాడు. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి మధ్యకాలంలో పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి పదహారు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై కోట్లు. అంటే మీరు యావరేజ్గా తీసుకుంటే కూడా every year every year capital expenditure పదిహేను వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టడం కూడా జరిగింది.
ఇదేదో వై వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పిన లెక్కలు కాదు, సాక్షి పేపర్లు వచ్చిన లెక్కలు కాదు. CAG and state budget documents ప్రకారం చూస్తే ఇవన్నీ కూడా లెక్కలు మొత్తం కూడా తేలే. ఎందుకంటే కాగ్ వాళ్ళైతే తప్పు చెప్పరు కదా, వాళ్ళైతే కరెక్ట్గానే చెప్తారు కదా. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా చంద్రబాబు నాయుడు గారి పనితీరుకు జగన్మోహన్ రెడ్డి గారి పనితీరుకు తేడా ఒకసారి మనందరం కూడా గమనిస్తే ఈ లెక్కలే సమాధానం కూడా చెప్తాయి. ఇప్పుడు చెప్పాలా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు ఏమి అబద్ధాలు చెప్పినా వాళ్ళు ఎల్లో మీడియా ద్వారా ఊదర కొట్టిస్తే, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక నెగిటివ్ ప్రచారం చేపించేస్తే అదొక ఆనందంగా ఉంటుందని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఏది పడితే అది తప్పుడు ప్రచారం అంతా కూడా చేస్తున్నాడు. ఒకసారి కాగ్ నివేదికలు, కాగ్ డాక్యుమెంట్స్, అదేవిధంగా జా బడ్జెట్లో ప్రవేశపెడతారు కదా, అవైతే కూడా ఒరిజినల్ అయి ఉంటాయి కదా, ఆ బడ్జెట్ డాక్యుమెంట్స్ ఒకసారి మీరు చూస్తే ఈ లెక్కలన్నీ కూడా చాలా స్పష్టంగా అర్థమవుతాయి. ఈవెన్ కోవిడ్ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాడు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి పదహారు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు.